కీర్తిశేషులు శ్రీ తిపర్తి సురేష్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ గారు. దేవరకొండ మండల పరిధిలోని తెలివెల్లి గ్రామానికి చెందిన దేవరకొండ మాజీ market committee chairman, Congress party మాజీ మండల అధ్యక్షులు, అందరి అభిమాన నాయకులు కీర్తిశేషులు తిపర్తి సురేష్ రెడ్డి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై సురేష్ రెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించి, కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించి వారి సేవలను కొనియాడారు.
మేము జ్ఞాపకం చేసుకుని రోజు ఉండదు.
దేవరకొండ నేనావత్ బాలునాయక్ గారు.
ఎందుకంటే రోజువారీ యొక్క కార్యక్రమంలో గత 20-30 సంవత్సరాలుగా ఉదయం లేచిన కాడ నుంచి ఒక పడుకునే టైంలో తప్ప 24 గంటలు నాతో ఉండేటువంటి వ్యక్తి సురేష్ రెడ్డి గారు. అనేక సందర్భాల్లో మరి నాకు కష్టం వచ్చినప్పుడు కానీ, నేను రాజకీయ పదవులు లేనప్పుడు కానీ ఎప్పుడు కూడా నన్ను విడిచిపెట్టుకోలేదు సురేష్ రెడ్డి గారు. నన్ను వెన్నంటి ఉన్నాడు. కానీ అనుకోకుండా మనం ఎవరు కూడా ఊహించలేదు దురదృష్టమైన సంఘటన. వారిని అంత త్వరగా మనం కోల్పోతామని అనుకోలేదు. కానీ ఆనాడు నేను ఇద్దరిద్దరిని చూసిన. రాజశేఖర్ గారు ఆ రోజు నాకు 60 సంవత్సరాలు నిండితే చాలు, మరి రాజకీయ నాయకుడు అదే మాట అన్నాడు. అది పట్టుకొని సురేష్ రెడ్డి ఎప్పుడైనా కలిసి ఎందుకు 60 సంవత్సరాల కంటే ఎక్కువ బతికేదని అంటే ఆయన అన్న మాట ఓటు అదే నిజమైంది. ఇవాళ ఎక్కడున్న వారి ఆత్మ ఎప్పుడు కూడా మనతోనే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నిజంగానే ఇవాళ గొప్పగా
దాంట్లో అది ఉందిరా దండ.
సురేష్ రెడ్డి గారి లాంటి ఒక కమిట్మెంట్ అయినా మీరు చూడండి, 25 సంవత్సరాల నుంచి 25-30 సంవత్సరాలు అయింది, నాకు తెలిసి 25 సంవత్సరాలు అయింది.
దండ తీసుకు.
27 సంవత్సరాలు వారు సర్పంచ్. ఆనాడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఆనాడు 10 సంవత్సరాలు జెండాలు మోసినాం. ఎక్కడ కూడా 25 సంవత్సరాలు వారు చనిపోయినంత వరకు కాంగ్రెస్ పార్టీ ధర్నాలో కానీ, రాస్తారోకోలో కానీ, మీటింగ్లో కానీ, సభలలో కానీ, సురేష్ రెడ్డి గారు జెండా వందన కార్యక్రమంలో కానీ సురేష్ రెడ్డి గారు లేనటువంటి కార్యక్రమాలు లేవని చెప్పడంలో నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.